ఒక 2 నిమిషాలు తెలంగాణ తెలుగు యువత అధ్యక్షులు శ్రీ పొగాకు జయరామచంద్ర గారిని రావాల్సిందిగా కోరుచున్నాను. ఫ్యాన్ బేస్ పెరిగింది మాస్టర్ మీకు.
అందరికీ నమస్కారం. ముందుగా కొద్దిగా ఆలస్యమైంది, cbn forum organiser క్షమించాలి నన్ను. అది గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుతున్నాను. మీ అందరికీ తెలుసు, మరి ఈరోజు ఇక్కడ సమావేశమైంది ప్రోగ్రాం మీతో మీ నాయకుడు. మీ అందరిని అడుగుతున్నా, మన నాయకుడు ఎవరు? మన నాయకుడు ఎవరు?
బాబు గారు.
స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మించాలన్నా లేక ఇక్కడ మీరు చూస్తున్నారు హైదరాబాదును దీటుగా సైబరాబాద్ అని నిర్మించిన సృష్టికర్త, మన అందరి అభిమాన నాయకుడు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే chandrababu naidu గారి గురించి ఎంత చెప్పినా అది చాలా మనకు తక్కువే అనిపిస్తుంది. chandrababu naidu గారు అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా నిరంతరం 18 గంటలు కష్టపడే నాయకుడు chandrababu naidu. chandrababu naidu గారు పదే పదే నా రాష్ట్రం బాగుండాలి, నా తెలుగు ప్రజలు బాగుండాలి, ఎక్కడున్నా తెలుగు ప్రజలు నెంబర్ 1గా ఉండాలని ఒక దృఢ సంకల్పంతో పనిచేసే నాయకుడు chandrababu naidu గారు. మీ అందరికీ తెలుసు, chandrababu naidu గారు విజన్ 2020 అని పెట్టిండి ఇక్కడ. ఈరోజు మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుండాలి అని ఆ రోజు ఏదైతే సంకల్పం చేసిండో ఈరోజు ఇక్కడ మీరు హైదరాబాదును చూస్తున్నారు. ఈ విషయాలు మన అందరికీ తెలుసు. కానీ ఇక్కడ వచ్చిన సోదరులకు, గుడివాడ నుంచి వచ్చిన సోదరులకు, లేకపోతే ఇక్కడ నివసించే సోదరులకు మీకు నేను ఒక సలహా ఇవ్వదలుచుకున్నా.
మనము telugudesam party ఒక క్రమశిక్షణ గల party. telugudesam party నీతికి నిజాయితీకి పేరు పెట్టిన party. telugudesam party కులాలకు మతాలకు సంబంధం లేకుండా అన్ని వర్గాలకు ఒక ఆత్మ బంధువుగా ఉండే party telugudesam party. ఈ పార్టీల పుట్టడమే మన అదృష్టమని మరొకసారి తెలియజేస్తున్నా. అనేక సంక్షోభాలు వచ్చినాయి ఈ పార్టీలో, అనేక సంక్షోభాలు వచ్చినాయి. వీటిని ధీటుగా ఎదుర్కొని మరి మన సైకిల్ని తొక్కుకుంటా ముందుకు పోయే నాయకుడు chandrababu naidu గారు. ప్రజల్లారా, గుడివాడ అనగానే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి గ్రామమని, లేకపోతే పుట్టిన ఊరని మనందరికీ తెలుసు. కానీ దురదృష్టం, ఇక ఇప్పుడు చెప్తా, దురదృష్టం ఏంటంటే ఈ గుడివాడల ఒక గంజాయి మొక్క అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడని చెప్తున్నా. కాదా? ఈ గుడివాడ గంజాయి గాడు ఎవడు? గుట్కా మట్కా నానిగాడు కాదా? పాన్ పరాగ్ వేసుకుంటా, ఏమి పాన్ పరాగ్ వేసుకుంటా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా మొన్న ఒక మాట అన్నాడు, లోకేష్ బాబుని ఒక మాట అన్నాడు. లోకేష్ బాబుకు మొగతనం లేదు, లేకపోతే లోకేష్ బాబు మొగోడు కాదు, అందుకే pawan kalyan తిప్పుతున్నా అన్నాడు. నేను సూటిగా చెప్తున్నా, అరే గుడివాడ నాని, లోకేష్ అన్న మొగోడు కాబట్టే వారసుడు వచ్చిండ్రా దేవాంశ్ అని చెప్తున్నా. మరి అదే విధంగా మీ అందరికీ తెలుసు, వీడు బూతులు మాట్లాడు. ఇప్పుడు నాకు మైక్ ఇచ్చిర్రు, ఇక్కడ ఇంతమంది ఉన్నారు, నేను తిట్టాలంటే తెల్లారు వరకు తిడతా. ఏం సోదరులరా తిట్టనా? కానీ మన party యొక్క సాంప్రదాయం మీరు గతంలో కూడా చూసిర్రు. వీడు అసెంబ్లీలో నానా మాటలు అన్నాడు ఈ గుడివాడ నానిగాడు, అన్నడా లేదా? మనం తల్లిగా భావించే భువనేశ్వరి అమ్మను నానా మాటలు అన్నాడు, అన్నడా లేదా? మరి వీణ్ణి ఏం చేయాలి? వీణ్ణి ఏం చేయాలని నేను మీకు పిలుపునిస్తున్నా. ఏం చేయాలి?
ఇంటికి పంపించాలి.
ఈ గుడివాడ నానిగాన్ని మన ఓటుతో వాణ్ణి లోకేష్ బాబు ఏ విధంగానైతే చెప్పిండో, ఏం చెప్పిండు? కడ్రాయరు మీద తిప్పుతా అన్నాడా లేదా?
కడ్రాయర్ మీద తిప్పుతా అన్నాడా లేదా? మనము ఆ కడ్రాయర్ కూడా లేకుండా చేయాలి ఈ గుడివాడ నానికి అని చెప్తున్నా. కాదా సోదరులారా? అమ్మలు క్షమించాలి. అమ్మగా భావించే భువనేశ్వరి అమ్మను ఏ రోజైతే వీడు మాటలు అన్నాడో ఆ రోజే వీడు మనిషిగా మనం ఎప్పుడో మర్చిపోయినామని మరొకసారి తెలియజేస్తున్నా. వీడు పదే పదే అంటాడు, గుడివాడ నానిగాడు పదే పదే, వానికి సబ్జెక్టు తెలియదు, సన్న బియ్యం తెలియదు, దొడ్డు బియ్యం తెలియదు, ఏమి తెలియదు. వానికి సన్నాసికి ఏం తెలుసు అంటే వాడు ఒకటే అంటాడు, వెన్నుపోటు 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 అంటాడు. నేను గతంలో కూడా చెప్పిన, అరే వెన్నుపోటు పొడిచిన పార్టీలో మరి నువ్వెందుకున్నావురా ఇన్ని సంవత్సరాలని నేను ఆ రోజు కూడా చెప్పిన. కాదా సోదరులారా? వీడు టీ కప్పులు కాఫీ కప్పులు పట్టుకొని అక్కడ హరికృష్ణ గారి దగ్గర, స్వర్గీయ నందమూరి హరికృష్ణ గారి దగ్గర అందించే వెధవ వీడు. వీడిని ఎన్ని మాటలన్నా తప్పులేదు, నెంబర్ 1 ఉండాలని నేను గట్టిగా మీరు చప్పట్లు కొట్టాలి. నెంబర్ 1 ఉండాలా లేదా? సోదరులారా, మనం ఎంతో, మన నాయకుడు మనకెంతో క్రమశిక్షణ నేర్పిండు. మనం కూడా అనుకున్నాం, మన chandrababu naidu గారు ఉన్నారే, ఇంత క్రమశిక్షణ నేర్పిండ్రే, మనం కూడా మంచి దారిలో పోవాలి, భావి తరాలకు మనము బాటను వేయాలని. కానీ కొందరు ఈ దుష్ట శక్తులు, ఈ వీళ్ళ చేసే పనులు, వీళ్ళు చెప్పే మాటలు మనకన్నాయి. మనకొకటి ఆలోచించుకోవాలి. మన chandrababu naidu గారిని నానా మాటలు అన్నాడు, మన భువనేశ్వరి అమ్మను నానా మాటలు అన్నాడు, మరి మన party ఆఫీస్ పలగొట్టిండ్రు, లేనిపోని కేసులు పెట్టి chandrababu naidu గారు జైలు వేసిండ్రు. ఇంకెందుకు భయమని మనం అంటున్నా? ఎందుకు భయపడాలి ఈ గుడి ysrcp నాయకులకి? ఏం సోదరులారా, భయపడాలా? భయపడాలా? సస్తే సస్తం, కానీ చచ్చిపోయే ముందు కూడా ఇది నా telugudesam పార్టీరా, ఈ పార్టీలో ఉన్నారా అని చెప్పాలి. కానీ ఏం సోదరులారా, నేను మొన్న పిలిచినప్పుడు కూడా చెప్పిన, గా చంద్రయ్య మీకు అందరు గుర్తున్నాడా? మాచర్ల చంద్రయ్య కత్తితోంటి కత్తితోంటి పొడుస్తా ఉంటే చెప్పురా మీ నాయకుడు ఎవరు అంటే ysrcp జిందాబాద్ అని చెప్పురా అంటే ఆ చంద్రయ్య ఏమన్నాడు? chandrababu నా నాయకుడు, telugudesam నా party అన్నాడా లేదా? అది మన పార్టీలో ఉండే గొప్పతనం, మన పార్టీలో ఉండే శక్తి, మన పార్టీలో ఉండే బలం, అది telugudesam party. ఏ మూర్తాన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని పెట్టిండ్రో ఆ party ఈ రోజు కూడా ఉన్నదంటే రెండు తెలుగు రాష్ట్రాలే కాక మరి మొత్తం యావత్ ప్రపంచంలో కూడా telugudesam party.
గౌరవిస్తారని మరొకసారి తెలియజేస్తున్నా. మిత్రులారా, నేను బయట చదువుకున్నప్పుడు మా ప్రొఫెసర్ అడిగిండు, ఏమ్రా అంటే వేర్ are you from అని, ఏమ్రా నువ్వు ఏడు నుంచి వచ్చినావని. నేను హైదరాబాద్ అన్నా. హైదరాబాద్ అంటే ఓ మిస్టర్ నాయుడు అని చెప్పిండంటే మన నాయకుడు కీర్తి ప్రతిష్టలు ఎక్కడ దాకా తీసుకుపోయిండు మీరే ఆలోచించాలి. మరి 18 గంటలు అధికారంలో ఉన్నా, 18 గంటలు అధికారంలో లేకున్నా నిరంతరం ప్రజల గురించే పనిచేసే ఏకైక నాయకుడు chandrababu naidu గారికి ఈసారి పట్టం కట్టాలని మరొకసారి తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇక జగన్మోహన్ రెడ్డి గారికి రెండే మిగిలినాయి. ఏం మిగిలినాయి అంటే, ఒకడు ఓటర్ ఈ ఏదైతే ఓటు వేసే కాడ గొడవలు సృష్టిస్తాడు, ఒకరిద్దరు చంపేస్తాడు. కానీ మనం చెక్కు చెదరకుండా భయపడకుండా ఆ పోలింగ్ బూత్ల కాడ గట్టిగా నిలబడి chandrababu naidu గుండెలు పెట్టుకొని ఇది నా party, ఈ క్యాండిడేట్ నా క్యాండిడేట్ అని చెప్పి గెలిపించే బాధ్యత మన అందరిదని మరొకసారి తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ అందరు చూసిండ్రు, లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో పోతే వాడు ఏమేం తీసుకున్నాడు చెప్పండి. లోకేష్ బాబు యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసిన తర్వాత ఈ సైకో ప్రభుత్వం లోకేష్ బాబు క్యాంపు నుంచి ఏమేమి గుంజుకున్నారు చెప్పారు. మైకు గుంజుకున్నారు, మైకు గుంజుకున్నారు, స్టూలు గుంజుకున్నారు, ఇంకా పర్మిషన్లు కట్ చేసిండ్రు, కేసులు పెట్టిండ్రు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టిండ్రు. ఆఖరికి ఈ దిక్కుమాలిన సైకో ప్రభుత్వం, సైకో జగన్ ఏం చేసిండంటే, వాలంటీర్లు పొద్దున ఆ చెంబులు పట్టుకొని పోతే ఆ చెంబులు కూడా తీసుకుపోయారు ఈ నా కొడుకులు. <laughs> నేనంటున్నా, ఇట్లాంటి దిగజారే ప్రభుత్వం, ఇట్లాంటి నాసిరక ప్రభుత్వం, ఒక పరిపాలన చేతగాని ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డిదని మరొకసారి తెలియజేస్తున్నా. మిత్రులారా, నేను చెప్తా, నేను ఇక్కడ తెలంగాణ యువకుణ్ణి. మీకు జాబ్ క్యాలెండర్ వచ్చిందా? యువకులారా, మీకు జాబ్ క్యాలెండర్ వచ్చిందా? అమ్మలారా, అక్కల్లారా, మీకు మీ ఇంట్లో కానీ మీ బామ్మలకు కానీ వాళ్ళకి కానీ కరెక్ట్ పెన్షన్లు వస్తున్నాయా? కానీ ఏమొస్తున్నాయంటే కరెంటు బిల్లులు పక్కన పెడితే ఆఖరికి చెత్త తీసి బయటేస్తే కూడా ఆ చెత్త మీద పన్ను వసూలు చేసే ఈ చెత్త నా కొడుకుల ప్రభుత్వం ఉన్నదంటే ఎంత దురదృష్టం మీరు ఆలోచించండి.
అదే విధంగా ఇక ఎక్కడ పోయినా దశల వారీగా దశల వారీగా దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తా అన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు నువ్వు దశల వారీగా దశల వారీగా ఇంటింటా ఊరూరా మరి మద్యపాన దుకాణాలు మధ్య ఆ బెల్ట్ షాపులు పెట్టినామని మరొకసారి తెలియజేస్తున్నా. ఏ ఒక్క మాట రాదు. అరే మొన్న ఒక మీటింగ్ చూసిన, ఆ మీటింగ్లో వాడు ఉల్లిగడ్డకు ఎల్లిగడ్డకు ఆలగడ్డకు ఆ తేడా తెలియదు. అంటే ఇది మనం నవ్వుకోవచ్చు, కానీ ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి రైతుల సంక్షేమం అని చెప్పుకుంటా నీకు ఉల్లిగడ్డ ఆలగడ్డ తేడా తెలియని బఫూన్ కానివని మరొకసారి తెలియజేస్తున్నా. ఎవనికి భయపడేది లేదు, ఎవనికి లొంగేది లేదు. ఇది telugudesam party. మన నాయకుడు chandrababu naidu ఉన్నంత వరకు, శ్వాస ఉన్నంత వరకు మనం ఈ party గురించి కొట్లాడాలని చెప్తున్నా మరొకసారి. కాదా మిత్రులారా? మన అమ్మగారు భువనేశ్వరి అమ్మగారు మరి chandrababu naidu గారు జైలు ఉన్నప్పుడు మరి చనిపోయారు. చాలా మంది చనిపోతే నిజం గెలవాలని ఒక ప్రోగ్రాం పెట్టి అక్కడ చెక్కులు పంపిణీ పోతా ఉంటే వీళ్ళు హాస్యాస్పదం చేసిండ్రు. అంటే ఒక సైడు అమ్మగారు పోతే అవమానించిండ్రు, బ్రాహ్మణి మేడం గారు పోతే అవమానించిండ్రు, సార్ను శాసనసభలో నిండు శాసనసభలో ఘోరమైన అవమానించిండ్రు. అందుకే చెప్తున్నా, రాబోయే రోజులలో మరి chandrababu naidu అనే నేను ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నా అంటే మనము కంకణం కట్టుకోవాలి, మనము శ్రద్ధతో ఉండాలి, మనము ఐక్యమత్యంతో ఉండాలి. మనము ఖచ్చితంగా ఈసారి why not 175, 175కి 175 రావాలంటున్నా. కాదా మిత్రులారా? ఒకటి అడుగుతా, ఒక దొంగే నేను దొంగను కాదు, దొంగను కాదు, దొంగను కాదని మరి తిరిగి అబద్ధం చెప్పుకుంటా ఇవాళ పరిపాలిస్తుండ. అక్కడ ఒక దొంగ నేను దొంగను కాదని చెప్పి నా మీద ఏ కేసులు లేవు, నేను 1,00,000 కోట్లు తినలేదు, లేకపోతే నేను ప్యాలెసులు కట్టుకోలేదు, నేను పేదవాడిని అని తిరుగుతుండు. అట్లాంటి మూర్ఖునికి అక్కడ ప్రజలు ఓటేసి, మీరందరూ ఓటేసి ఆ మూర్ఖుని గెలిపించిండ్రు. మరి chandrababu naidu గారు మీకు ఆయన దగ్గర ఉండి చూసిన అంటే అదృష్టం నాకు కలిగింది కొన్ని విషయాల్లో. chandrababu naidu గారు, నేను మొట్టమొదటిగా ఇది నా మ్యారేజ్ అయిన తర్వాత, పెళ్ళైన తర్వాత ఒకసారి లంచ్కి వెళ్ళాం.
వెళ్తే chandrababu naidu గారు ఫస్ట్ ఒక టీ వచ్చింది, నాకు మా మిస్సెస్కి టీ వచ్చింది. టీ వచ్చిన తర్వాత అప్పుడే సార్ ఇట్లా దిగారు, స్టెప్స్ దిగారు. దిగిన తర్వాత ఏం తీసుకున్నాయా అన్న అంటే, సార్ టీ వచ్చింది అంటే తను నేను టీ తాగా అంది మా వైఫ్. ఏ తాగు అన్నాను, తాగు తాగు అన్నా. అంటే ఏ ఎందుకే ఆడపిల్లని ఎందుకు బెదిరిస్తున్నావు, ఏం తీసుకుంటావు అన్నాడు. దాని తర్వాత ఒకటి మ్యారేజ్ అయిన తర్వాత నువ్వేం చేయాలనుకుంటున్నావు అమ్మా అని మా మిస్సెస్ని అడిగింది. అంటే అదే సార్ నేను బ్యాంకింగ్లో ఉన్నాను చేస్తా అంటే, ఎడ్యుకేషన్ ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా ఉంటుందమ్మా, ఆఫ్టర్ మ్యారేజ్ మనము ఎడ్యుకేషన్ ఎట్లా ప్రమోట్ చేయొచ్చు అన్నాడు. అంటే ఆ 15 నిమిషాలలో కూడా ఆయనే ఒకటే అన్నాడు, అంటే ఆడవాళ్లకు ఏ విధంగా నేను ఎడ్యుకేషన్ ప్రమోట్ చేయాలి, మ్యారేజ్ తర్వాత కూడా వాళ్ళకి ఏ విధంగా నేను సహాయపడాలి అన్న ఆలోచన ఆయనకు ఉన్నదంటే ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలంటున్నా. ఆయనే ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా క్షుణ్ణంగా పరిశీలించి ముందుకు తీసుకుపోలే నాయకుడు. అందుకే చెప్తున్నా ప్రజల్లారా, తెలుగు ప్రజల్లారా, సోదరులారా, అక్కడ ఇక్కడ కాకుండా చిన్న చిన్న గొడవలు ఏమన్నా ఉంటే మనం మానుకొని కూర్చొని మాట్లాడుకొని ఈసారి ఖచ్చితంగా telugudesam party జెండా రెపరెపలాడాలి. మరి జెండా రెపరెపలాడాలంటే మరి మన అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. అదేవిధంగా చివరిగా నేను చెప్తున్నా, చాలామంది chandrababu naidu గారు జైలుకి వెళ్ళారు, మరి జైలుకి వెళ్ళిన రోజులలో party ఏమైపోతుంది, మరి నెక్స్ట్ party లీడర్ ఎవరు, నెక్స్ట్ ఎవరు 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 అన్నారు. కానీ chandrababu naidu గారు జైల్లో ఉండి కూడా ఒక పిలుపునిచ్చిర్రు. ఏమని ఇచ్చిరంటే, ప్రజలకు ఇబ్బంది పడొద్దు, మనం చేసే పనులు ప్రజలకు మేలు ఉండాలి, ఎటువంటి హింసకు దారి తీయకుండా ఉండండి, ఆ మెసేజ్ ఇచ్చిండ్రు. ఆ 53 రోజులు మన కార్యకర్తలు క్రమశిక్షణగా పాటించి ఆ నాయకుడు మాట విని ఆ నాయకుడు ధైర్యంగా బయటకు వచ్చింది చూడు, అది chandrababu naidu గారు గొప్పతనం అంటున్నా. అంటే chandrababu naidu గారు నిరంతరం ప్రజల గురించి ఆలోచించే మనిషిని మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలని మరొకసారి తెలియజేస్తూ, chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, జై బాబు, జై బాబు, జై బాబు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు.
Thank you, thank you very much.
అదిరిపోయింది. పోగా గారు ఎరగదీసి పారేశారు. Thank you very much. అందరిలో జోష్ బాగా పెంచారు అందరూ.